స్నేహితులారా నమస్కారం. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా రైతుల సంక్షేమం కోసం పోరాటాలు చేస్తూ ఉంది. కేంద్రంలో ఉన్న మోడీ నాయకత్వం, రాష్ట్రంలో ఉన్న మోడీ ప్రియ శిష్యుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం రైతులకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంది. ఈ క్రమంలో భాగంగా మీతో మేము మాట్లాడుతూ ఉన్నాం. స్నేహితులారా, మొన్నటికి మొన్న కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన, రాష్ట్రపతి కూడా సంతకం పెట్టి ముందుకు వచ్చిన బిల్లులు రైతుల వ్యతిరేకమని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. రైతులు కూడా ఆ విధంగానే భావిస్తూ ఉన్నారు. చివరికి భారతీయ జనతా పార్టీ మిత్రులైన అకాలీదళ్ లాంటి వాళ్ళు కూడా బయటకు వచ్చేసిన పరిస్థితి. దాంతోపాటుగా ఈ రాష్ట్రంలో ఏమాత్రం ఆలోచన లేకుండా నరేంద్ర మోడీ నోట్లో నుంచి మాట వస్తేనే ఆ మాటను ఆజ్ఞగా భావించి పనిచేసే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, జగన్ రెడ్డి పార్టీ రైతుల యొక్క కడుపు కొట్టే విధంగా, రైతుల్ని బానిసలు చేసే విధంగా వచ్చే బిల్లులకి మద్దతు ఇచ్చింది అన్న విషయాన్ని గమనించమని ప్రజలను కోరుతా ఉన్నా. ఎట్లాగైతే పౌరసత్వ సవరణ బిల్లులో ప్రజల్ని మోసం చేసి భారతీయ జనతా పార్టీతో అంటగాగిందో, అదేవిధంగా దానికి తందాన అంటున్న చంద్రబాబు నాయుడు గారు గమనించమని కోరుతా ఉన్నాం. ఇంకా చాలా ముందుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రంలో ఇంకా చట్టంగా రూపొందే క్రమంలో ఉన్న విద్యుత్ సంస్కరణని నేను అమలు చేస్తానని రైతాంగానికి సవాలు విసిరి, మీరేం చేస్తారో చేసుకోండి, మీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మిమ్మల్ని మీ మోటార్లకి మీటర్లు బిగిస్తానని జగన్మోహన్ రెడ్డి కేకలు పెడతా ఉన్నాడు. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్న విద్యుత్ డిపార్ట్మెంట్ యొక్క ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు పల్లెల్లో పోయి మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మీటింగులు పెట్టి. విద్యుత్ ఉద్యోగులు కూడా చెప్తా ఉన్నాం మేము, రైతుల ఆకాంక్షలకు వ్యతిరేకంగా మీరు ధైర్యం చేస్తే ప్రజల చేతిలో, రైతాంగం చేతిలో ఇబ్బంది పడతారు. ఆ సంస్కరణలు మిమ్మల్ని కూడా బానిసలుగా చేయబోతా ఉన్నాయి. డిస్కంలని ప్రైవేటీకరించి కాస్త బుద్ధిని, ఆలోచన దగ్గర పెట్టుకొని పనిచేయమని వాళ్ళని కూడా కోరుకుంటా ఉన్నాం. ఈ సందర్భంలోనే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మాట చెప్పాలి అనుకుంటా ఉన్నాం. వ్యవసాయ ఆధారితమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీ చేతుల్లో సర్వనాశనం అవుతా ఉంది. మీ ఆలోచన లేనితనం, అనుభవం లేనితనం మాత్రమే మాట్లాడను, ఆలోచన లేనితనం, పరిపాలన రాహిత్యం, ఈ రెండు కూడా శాపంగా మీరు గుదిబండగా ఈ రాష్ట్రానికి తయారవుతా ఉన్నారు. ఈరోజు పోలవరం అన్నది దశాబ్దాలుగా ఆంధ్రుల కళ. అది శంకుస్థాపన వేసినా లేక దాన్ని పని ముందుకు సాగించినా అది కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలోనే జరిగింది అన్న సంగతి గుర్తు చేస్తా ఉన్నాం. రాయలసీమ ప్రాంతానికి నీళ్లు రావాల్సి వచ్చినా, ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి అటు ఉత్తరాంధ్ర ప్రాంతానికి నీళ్లు పోవాల్సి వచ్చినా, గోదావరి నుంచి కృష్ణా బేసిన్కి, కృష్ణా బేసిన్ నుంచి పెన్నా బేసిన్కి నీళ్లు రావాల్సి వచ్చినా పోలవరం నుంచి వస్తాయన్న సంగతి మీకు తెలుసని అనుకుంటా ఉన్నాను. కానీ మీ యొక్క అనాలోచితమైన స్వార్థపూరితమైన విధానాల వల్ల, మీ యొక్క విధ్వంసకర రాజకీయాల వల్ల పోలవరం ఈ రోజున మీరు నమ్మిన భారతీయ జనతా పార్టీ, మీరు నమ్మిన నరేంద్ర మోడీ మిమ్మల్ని చూసుకొని మీరు ఏమీ చేయలేరు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏమీ చేయలేదనే నమ్మకంతో లేక ధైర్యంతో ఈ రాష్ట్రాన్ని ముంచే కార్యక్రమం. 50,000 కోట్లకు పైగా ఉన్న ఎస్టిమేషన్ దగ్గర నుంచి మీకు 2,000 కోట్లు ఇస్తాం, 5,000 కోట్లు ఇస్తాం, లేకుంటే ఏమి ఈఎం సంతకాలు పెట్టుకోండి అని చెప్పి ఒక దుర్మార్గమైన దానికి మీరు ఇప్పటికీ కాలచూపులు చూసుకుంటూ ఉన్నారంటే మీ యొక్క పరిస్థితి ఏందో అర్థం చేసుకోవడానికి ఇబ్బంది పడతా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఆలోచన లేని విధానాలు మీకు ఉంటా ఉన్నాయి. పోతిరెడ్డిపాడు వైడనింగ్ని అందరూ సపోర్ట్ చేశారు, కానీ ఈ రోజున పోతిరెడ్డిపాడు కూడా మరొకసారి గ్రహణాన్ని పట్టిస్తా ఉన్నారు మీరు. మీ చేతిలో ఏదైనా సరే రైతులకు వ్యతిరేకంగా, వ్యవసాయానికి వ్యతిరేకంగానే మీ యొక్క ప్రవర్తన ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇండస్ట్రియలిస్టు, మీరు వ్యవసాయం ఎప్పుడూ చేయలే, మీకు సేద్యం తెలీదు, మీకు ఫార్మ్ హౌస్లు ఉంటే ఉండొచ్చు కాక ప్రజల్లోకి రండి. మీరు ఏదైతే మోటార్లకు మీటర్లు పెడతారంటున్నారో ఆ మోటార్లకు మీటర్లు పెట్టే అంశం రైతుల మెడకి ఉరితాడుగా మారుతుంది అని కాంగ్రెస్ పార్టీ అభిప్రాయపడతా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి, రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి ఇచ్చిన వరమది ఉచిత విద్యుత్తు, దాన్ని ఆ విధంగానే కొనసాగించాలి. మీరు ఎప్పుడు ఏ విధంగా మొదలుపెట్టినా కాంగ్రెస్ పార్టీ ప్రతిఘటిస్తుంది.
మా పార్టీ ఇచ్చిన హక్కును కాపాడడం కోసం తుదకంటూ మా శక్తియుక్తుల్ని మేము కేటాయిస్తాం. భవిష్యత్తు జరగబోయే రైతాంగ పోరాటాలకు మా ఆత్మరెడ్డి గారి నాయకత్వం వహిస్తారు. మళ్ళీ కోరుతా ఉన్నాం, ఈ రోజున పోలవరం గురించి వాళ్ళు ఎందుకు మీరు అట్లున్నారు? చంద్రబాబు నాయుడు గురించి మీరు ఏమైనా చేయండి, ఆయన చేసిన తప్పప్పులుంటే విచారించండి. చాలా విచారణలు చేస్తున్నారు కదా. పోలవరం పైన కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ మీ నాయకుడు, కానీ మీకు పెద్ద, మీకు ఆలోచన చెప్పేవాడు, ధైర్యం చెప్పేవాడు నరేంద్ర మోడీ మోసం చేస్తూ ఉంటే, ఈ రోజున ఆర్ఎస్ఎస్ నాయకత్వంలో ఉన్న బీజేపీ మోసం చేస్తూ ఉంటే మీరు నిమ్మకు నీరెత్తినట్లున్నారు. ఇంకా మీరు వేడుకోల్లోనే ఉన్నారు. వేరే వాళ్ళ మీద నింద వేసే ప్రయత్నం. అధికారంలో ఉన్నారయ్యా, మీరు ఆ విషయాన్ని గమనించమని కోరుతా ఉన్నాం. పోలవరం అన్నది ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర రైతాంగానికి, ఈ రాష్ట్రంలో ఉన్న పంట భూములకి, నోరెండిపోయిన అనంతపురం లాంటి జిల్లాలకు అదొక సంజీవన్ లాంటిది, ఒక జీవం అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలోనూ ఈ ప్రభుత్వంలోనూ మీ సొంత ఇంటి వ్యవహారాలుగా పరిపాలన సాగుతూ ఉంది. ఈ అత్యంత ప్రాముఖ్యత కలిగిన రాష్ట్ర భవిష్యత్తుకు కీలకంగా ఉన్న అంశం పైన మీరు తక్షణం అఖిల పక్షాన్ని పిలవాలి. రైతు సంఘాలు, ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలతో కలిసి మాట్లాడి రాష్ట్రం హక్కుల్ని హరించి వేస్తున్న కేంద్రం పైన పోరాటానికి సిద్ధం కావాలి. మాకేం అభ్యంతరం లేదు జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, మీ నాయకత్వంలో వచ్చి కేంద్ర ప్రభుత్వంపై యుద్ధం చేయడానికి కూడా మాకైతే ఏం అభ్యంతరం. ఎందుకంటే ఈ రాష్ట్రం రైతులు ఇంపార్టెంట్. కానీ మీకు ఆలోచన రాదు. మీరు అధికారంలో లేకముందు అన్నీ మీకు అనుమానాలే, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నీ మీ అనుమతులే. కనుక డిమాండ్ చేస్తా ఉన్నాం, అఖిల పక్షాన్ని తక్షణం పిలవాలి, అన్ని రాజకీయ పార్టీలు ఇన్వాల్వ్ చేయాలి, ప్రజా సంఘాలు ఇన్వాల్వ్ చేయాలి, రైతుల సంఘాలు ఇన్వాల్వ్ చేయాలి. రైతులకు బేడీలు వేయడం కాదు జగన్మోహన్ రెడ్డి గారు, రైతులకు బేడీలు వేసి రైతులు అణచివేయడం కాదు. రైతుల కష్టం వచ్చినప్పుడు, ఈ రాష్ట్రానికే జీవితానికే కష్టం వచ్చినప్పుడు అన్ని రాజకీయ పార్టీలని పిలవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ మీరు చేయకపోతే కలిసి వచ్చే అన్ని రాజకీయ పార్టీలతో ఎట్లాగూ వ్యవసాయ సంఘాలు, మిగతా సంఘాలు తమ యొక్క కార్యాచరణ దాన్ని చేసుకుంటాయి, దానికి మా మద్దతు ఉంటుంది. కానీ రాజకీయ నిర్ణయాలు జరగాల్సిన అవసరం ఉంది కాబట్టి కలిసి వచ్చే రాజకీయ పార్టీలతో సమావేశం ఏర్పాటు చేస్తాం. తద్వారా మిమ్మల్ని లొంగదీసే ప్రయత్నం చేస్తాం ప్రభుత్వాన్ని. మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నాను, మేము పెట్టబోయే రాజకీయ సమావేశానికి మీ ప్రభుత్వ అధికారులను పంపిస్తారా, లేకపోతే మీ పార్టీ ప్రజలు పంపిస్తారా? పంపించండి. అందరితో కలిసి పోలవరం నిర్మాణానికి, రైతుల మెడలకు ఉరితాళ్లుగా మారబోతున్న మోటార్ల పైన విషయానికి, తత్సంబంధిత రైతాంగ సమస్యల పరిష్కారానికి మీరు అఖిలపక్షాన్ని పిలవండి. మీరు పిలవకపోతే అఖిలపక్ష రాజకీయ పార్టీని కాంగ్రెస్ పార్టీ పిలుస్తుందని తెలియజేస్తా ఉన్నా.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక శనిగ్రహం, గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక రాహువు, ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక కేతువుగా తయారైపోయారు. ఈ ముగ్గురు దుష్టత్రయం. ఈ ముగ్గురి కారణంగా రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదా రాలేదు, రాష్ట్రానికి గుండెకాయ లాంటి రాజధాని పూర్తి కాలేదు, రాష్ట్రానికి ప్రకృతి ప్రసాదించినటువంటి పోలవరం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉండిపోయింది. ఇంకా మిగతా అనేక అంశాలు విభజన చట్టంలో చెప్పిన ఏ ఒక్క అంశము అమలు కాకుండా ఉండేదానికి కారణం కేంద్రంలో మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో గత ప్రభుత్వం, ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ప్రత్యేకించి పోలవరానికి సంబంధించి ఇప్పుడే అధ్యక్షులు వారు చెప్పారు, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ముందు 3 ఆప్షన్స్ ఉన్నాయి: రణమా, శరణమా, రాజీనామానా. ఈ మూడింట్లో ఏదో ఒకటి తెలుసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. కేంద్రంతో పోరాడి సాధిస్తావా? 16 నెలలైంది, 16 నెలల్లో సాగిలపడినావు ప్రతి అంశంలో, కానీ ఉపయోగం లేదు. కనీసం ఇప్పుడైనా నువ్వు గతంలో ఏం చెప్పావు? కడపకు ఢిల్లీకి పోటీ అంట, పులివెందులకు ఢిల్లీకి పోటీ అని చెప్పేసి ఎక్కడ పోయిందా పౌరుషం? ఎక్కడ పోయిందా పులివెందుల పౌరుషం? ఎక్కడ పోయిందా కడప పౌరుషం? ఎక్కడ పోయిందా రాయలసీమ పౌరుషం? ఇంకా సిగ్గు లేదా? 16 నెలలు అయిపోయినా కూడా ఇన్ని అవమానాలు చేస్తా ఉంటే, అటు నీకు ఇటు రాష్ట్రానికి అవమానం చేస్తా ఉంటే, పౌరుషం అంటే రా, రణం చేయి. కానీ మాకు నమ్మకం లేదు. నీ కేసులే నీకు జ్ఞాపకం వస్తున్నాయి, నీకు శశికలే జ్ఞాపకం వస్తూ ఉంది. కాబట్టి అందుకోసం నరేంద్ర మోడీకి సాగిల పడిపోతున్నావు. కాబట్టి నువ్వు శరణం దాసోహం ఎంచుకున్నట్టుంది. లేదా మూడవది, ఇంకా రాజీనామా చేసుకో. నేను అసమర్థుని, నాకు పరిపాలించే యోగ్యత లేదు, పొరపాటున రాజకీయాలకు వచ్చాను, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాను అని చెప్పి ప్రజలకు క్షమాపణ చెప్పి రాజీనామా చేసి ఇంక నీ వ్యాపారం చూసుకో. ఎందుకంటే నువ్వు ఒరిజినల్గా వ్యాపారస్తుడు.
నీకేం ప్రజాసేవ కాదు. పోయేవాడు పావురాలకు నూకలేసేది పావురాల మీద ప్రేమతో కాదు, పావురాల మాంసం మీద ప్రేమతో. అది జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం. ఆయనేమి ఈ పథకాలు ఇవన్నీ రాజకీయాల్లోకి వచ్చింది ప్రజాసేవ చేసేదానికి, ఆ పథకాలు ప్రజాసేవ కోసం కాదు, ప్రజాసేవ పేరుతో ఆయన వ్యాపారం చేసుకోవడం. కాబట్టి నీ వ్యాపారాలు చాలా ఇంతవరకు దోచుకుంది చాలా రాష్ట్రాన్ని. ఇంకా రాజీనామా చేసి ఎవరెవరు వస్తారు, మీ పార్టీ వాళ్ళు, ఇంకో పార్టీ వాళ్ళు, మా పార్టీ వాళ్ళు ఎవరెవరు వస్తారు, రాష్ట్రాన్ని వచ్చేసి ఇవన్నీ సాధించుకుంటాం. ఇప్పుడు చెప్పినట్టున్నీ సాధించుకుంటాం. కాబట్టి ఆ మూడు ఆప్షన్స్లో ఏ ఆప్షన్ తెలుసుకోవాలని జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్ చేస్తుంది.